నమస్కారం, MFSN న్యూస్కి స్వాగతం. దొంతి యూనియన్ బ్యాంక్ పరిధిలోని గుండ్లపల్లి గ్రామంలోని 126 మంది రైతులు బ్యాంకు ముందు నిరసన తెలిపారు. రుణమాఫీ దేవుడెరుగు, కానీ మా కేసీఆర్ ఇచ్చే పింఛన్స్ వేరే లావాదేవీలు రుణమాఫీ కింద పట్టుకోవద్దని బ్యాంకు వారిని కోరారు. అలాగే మా రుణమాఫీ అయ్యే వరకు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని రైతులు అన్నారు. కార్యక్రమంలో మాజీ సర్పంచులు గొర్రె వెంకటరెడ్డి, తాటి కిష్టయ్య, పెంజర్ల శ్రీనివాస్ మరియు వంచ సత్యనారాయణ రెడ్డి, సత్యనారాయణ గౌడ్, మల్లారెడ్డి, వినోద్ ముదిరాజ్, పి నరసింహులు యాదవ్, తల్లా కృష్ణ, శ్రీనివాస్, సదా రవి, లక్ష్మారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి.
రేవంత్ రెడ్డి రుణమాఫీ దేవుడేరు, కానీ మా యొక్క కేసీఆర్ ఇస్తే పింఛన్ పైసలు పట్టుకోవద్దని మొరపెట్టుకున్నాం. బ్యాంక్ మేనేజర్ గారు లాక్ చేయడం జరుగుతుంది. మా కేసీఆర్ వేసే పైసలకు కూడా లాక్ చేయడం జరుగుతుంది. అటువంటి నువ్వు నీ రుణమాఫీ అవుతుందో కాదో కానీ మా బ్యాంకు లాక్ వేయొద్దని అందరూ పోయి బ్యాంక్ మేనేజర్ గారిని బతిమలాడుకోవడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు మా యొక్క రుణమాఫీ చేయాల్సిందే, చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ మీరు పెట్టిన మార్చి 31 వరకు రుణమాఫీ చేయకపోతే 2 లక్షల లోపు ఖచ్చితంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తాం. మీరు కేవలం సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్ల పేరు మీద కాగితాలు కప్తాలు చదవడానికే సరిపోతున్నారు, అప్లికేషన్లు తెల్ల కాగితాలు తీసుకోవడానికే సరిపోతున్నారు తప్ప మీరు ఈ రాష్ట్రాన్ని చేసింది ఏం లేదు. దయచేసి గుండ్లపల్లి రైతులు ఆలోచించైనా ఈ రుణమాఫీ చేసి మా బ్యాంకులో ఉన్న పైసలు మా పైసలు మాకు ఇప్పించాలని మిమ్మల్ని రిక్వెస్ట్గానే విజ్ఞప్తి చేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.